రాజధానిగా ఉండాలి అదే సమయంలో ఇక్కడ అమరావతి రాజధాని వస్తుందంటే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని కర్నూల్ని ఒక మోడ్రన్ సిటీగా ఆధునికమైన నగరంగా తయారు చేయాలని అదే మరిగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఏమేమి చేస్తాం చాలా స్పష్టంగా చెప్పాం దాని ప్రకారమే మీరు చూస్తే పన్నెండు ఇన్స్టిట్యూషన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తే కర్నూలులో ఐఏ ట్రిపుల్ ఐటి పెట్టాం అక్కడిని ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం అనంతపూర్లో సెంట్రల్ యూనివర్సిటీ పెట్టాం తిరుపతిలో ఐసర్ కానీ అదే వారికి ఐఐటి కానీ పెట్టాం ఇంకో పక్క విశాఖపట్నంలో ఐఎస్ ఐఐఎం పెట్టాం తాడేపల్లిగూడెంలో ఎన్ఐఐటి పెట్టాం మంగళగిరిలో ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ పెట్టాం ఇంకొక పక్కన ఒంగోల్లో ఐఐటి పెట్టాం ఈ విధంగా అన్ని విజయనగరంలో ట్రైబల్ యూనివర్సిటీ పెట్టాం అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం సమగ్ర అభివృద్ధి కోసం ఆ రోజే చాలా స్పష్టమైన విధానాన్ని ప్రకటించాం ఈరోజు మనం చూస్తే ఏది జరిగే పరిస్థితి లేకుండా పోయింది నేను అందుకనే ఈరోజు డీటెయిల్స్ పోవడం లేదు బ్రాడ్గా మీ అందరికీ ఒక ఐడియా ఇస్తున్నాను డీటెయిల్స్ అన్ని కూడా వైట్ పేపర్లో వస్తాయి అయితే బాధ ఏంటంటే ఈ రాజధాని పైన బురదల్లే ప్రయత్నం చేశారు నిత్యం విష ప్రచారం చేశారు అమరావతిని బ్రాండ్ని దెబ్బతడానికి ప్రయత్నం చేశారు శివరామకృష్ణ కమిటీ చాలా స్పష్టంగా సెంట్రల్ లో ఎక్కడైనా పెట్టండి అని చెప్పారు అంటే ఇది పన్నెండు పార్లమెంట్లు ఒక పక్క వస్తాయి ఇంకొక పక్క పన్నెండు పార్లమెంట్లు వస్తాయి గుంటూరు సెంట్రల్ లో ఉంటుంది ఎలిమెంటరీ స్కూల్ చదివే పిల్లవాడిని చెప్పిన ఎక్కడ మీ రాజధాని ఉండాలంటే ఈ ప్రాంతం అని మ్యాప్లో చూపించే విధానం ఇది అందుకే అమరావతిని పెడితే దానిపైన మాట్లాడారు ఇంకొక పక్కన మీరు చూస్తే చాలా వరకు ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు ఇంకొక పక్కన స్విచ్ ఛాలెంజ్ ని అవహేళన చేశారు విషయం జంపి సింగపూర్ లాంటి కన్సార్టీ తరిమేసే పరిస్థితికి వచ్చారు వన్ ఆఫ్ ది బెస్ట్ నార్మన్ ఫాస్టర్ అనే కన్సల్టెంట్ ని లేకుండా పంపించేసే పరిస్థితికి వచ్చారు మూడు రాజధానులు అన్నారు మూడు ముక్కలాటాడారు కడాన ఐదు సంవత్సరాల తర్వాత మీ పది సంవత్సరాల తర్వాత మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి దుస్థితిలో మనల్ని నెట్టేసే పరిస్థితికి వచ్చారు డబ్బులు ఎక్కడున్నాయన్నారు ఆ రోజు కూడా ఇక్కడ ఉండే రైతాంగం యొక్క స్ఫూర్తిని మీరు చూస్తే దగ్గర దగ్గర రైతులు ఇచ్చిన భూమే కాకుండా ఇక్కడుండే గవర్నమెంట్ భూములు అన్ని కలుపుకుంటే యాభై ఐదు వేల ఎకరాలు సేకరించింది ఆనాటి ప్రభుత్వం దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్కరు కూడా కోర్టుకు పోకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము రాజధానికి ఇస్తాం మాకు ఒక ప్యాకేజ్ ఇమ్మని ముందుకొచ్చారంటే ప్రపంచానికి ఇది ఒక ల్యాండ్ కొనాలంటే లేకుంటే ఒక చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలన్నా లేకుంటే ఒక మంచి పని ఒక దేవాలయం కట్టాలన్నా భూమి పని రోజుల్లో ఉండే రైతాంగం ముందుకొచ్చి స్వచ్ఛందంగా భూమిస్తే దానికి ఎన్ని అపవాదులు వేయాలని అపవాదులు వేసారు ఇక్కడుండే రైతాంగాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ఇబ్బందులు పెట్టారు ఇంకొక పక్కన ఇక్కడ ఉండే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతటికి ఉపయోగించుకుని రోడ్లు గాని గవర్నమెంట్ బిల్డింగ్లు కానీ పబ్లిక్ పర్పసెస్ కానీ అన్నిటికీ ఉపయోగించుకున్న తర్వాత కొంత భూమి మిగులుతుంది దాన్ని నమ్మితే ఇక్కడ రాజధాని కట్టుకునే అవకాశం వస్తుంది దానికి కూడా ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు నేను మొట్టమొదటి నుంచి కూడా చెప్పాను సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని ఇక్కడొచ్చే ఆదాయమే ఈ అమరావతి నిర్మాణానికి సరిపోతుంది ఎప్పటికప్పుడు కన్స్ట్రక్షన్ కానీ అదే మరి ఆర్థిక కార్యక్రమాలు ఇక్కడ జరిగితే దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఆ ఆదాయంతో సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసుకునేవి వెసులుబాటు వస్తుందని కూడా చెప్పాం ఏది చెప్పినా ఒక దురుద్దేశంతో పెట్టుకుని ఈ రాజధానిని పూర్తిగా నిర్వీర్యం చేశారు అపహాసం చేశారు విధ్వంసం చేశారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఈరోజు నేను చూసిన బ్రాడ్గా ఉండే విషయాలు మీడియా మొత్తం బిల్డింగ్స్ అన్ని చూశారు బూజు పట్టిపోయినాయి కొన్ని డోర్స్ అన్ని పోయినాయి కొన్ని అయితే ఇరగగొట్టారు విధ్వంసం చేశారు ఎన్ని యాంటీ సోషలిమెంట్స్ చేయాలని అన్ని కార్యక్రమాలు ఒక రైతులు ఎంత కాపాడాలనుకున్నా పోలీసులు ఏకపక్షంగా వీళ్ళ మీద కేసులు పెట్టారు కాంట్రాక్టర్ల మెటీరియల్ ఇక్కడ పెడితే ఆ మెటీరియల్ దోసుకుపోయే పరిస్థితికి వచ్చారు అడిగితే వాళ్ళను కూడా కొట్టే పరిస్థితికి వచ్చారు చాలా దారుణం చాలా దౌర్జన్యం ఏది ఏమైనా మళ్ళీ నేను ఇప్పుడే ఒక మాట చెప్పాను ఒక పక్కన ప్రజలతో చర్చిస్తూనే ఎంత నష్టం జరిగింది రాష్ట్రానికి ఆ విషయాలు చెప్తూనే మొత్తం ఇక్కడ చూస్తే బ్రహ్మాండమైన బిల్డింగ్స్తో ఎక్కడికో వెళ్లవలసిన ఈ రాజధాని ఈ తుమ్మంతా పెరిగిపోయి ఎక్కడికక్కడ బిల్డింగ్ లేసిన ఫౌండేషన్ కానీ కొంత కన్స్ట్రక్షన్ కానీ కమ్మేసే పరిస్థితికి వచ్చింది ముందు ఒక మాట చెప్పాను ఒక టెండర్ పిలిచి రాజధాని మొత్తం ఈ తుమ్మ చెట్లన్నీ తీయండి కనీసం ఒక క్లారిటీ వస్తుంది ఒక విజిబిలిటీ వస్తుంది అంతలోపల మనం అంత కూడా ప్రజలతో చర్చించిన తర్వాత ఏం చేయాలని అవి కూడా ఆలోచిస్తాం ఒక దుర్మార్గమైన వ్యక్తి చేసే విధ్వంసానికి అమరావతి బలైపోయింది రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగింది ఆ విషయమే ప్రజలకు చెప్తూ మీరందరూ కూడా ఒక్కొక్కసారి రాగద్వేషాలకు అతీతంగా ఇప్పటికి కూడా పన్నెండు సీ పదకొండు సీట్లే వీళ్ళు గెలిచారు కొంతమంది ఓట్లు వేసారు వేసిన ఓ ఓట్లు వేసిన వ్యక్తులు కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ఎలాంటి వ్యక్తికి ఓట్ వేయడం భావ్యమా అలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హులా ఎలాంటి వాళ్ళని మనం సహకరిస్తామా ఒకవేళ ఇలాంటి వ్యక్తులు కానీ రాష్ట్రంలో కానీ రాజకీయాల్లో ఉంటే భవిష్యత్తు ఏమవుతుంది అనే విషయం కూడా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇది మనందరి భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కాబట్టి మన అందరం కూడా ఎక్కడికక్కడ కొంతమంది అనుకుంటారు మాకే సంబంధం అమరావతి అని మాకే సంబంధం పోలవరం అని అభివృద్ధి అంటే అదేంటని అట్లా కాకుండా అభివృద్ధి జరిగితే మీ జీవితాలు బాగుపడతాయి ఈరోజు ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రభుత్వ విధానాల ద్వారా ప్రజా జీవితాలను మారుస్తుంది అటు కేంద్ర ప్రభుత్వంలో ఉండే నరేంద్ర మోడీ గారు కానీ వివిధ రాష్ట్రాల్లో ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ మీ జీవితాల్లో వెసులుబాటు తీసుకురావడం మీ జీవితాల్ని బాగు చేయడం ఒక పక్క సమీక్షేమ కార్యక్రమాలు చేస్తూనే ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ తాత్కాలికంగా మీకు వెసులుబాటు ఇవ్వడమే కాకుండా దీర్ఘకాలంలో మీ జీవితాలకు వెలుగొచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది ఈరోజు హైదరాబాద్ని అభివృద్ధి చేశాం దాని ఫలితాలు అక్కడ ప్రజానీకం ఎంజాయ్ చేస్తున్నారు అదొక తృప్తి నాకు ఆ రోజు నేనేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం చేసిన అభివృద్ధి కానీ లేకపోతే వేసిన ఫౌండేషన్లు కానీ ఆలోచనలు కానీ ఏది పెండింగ్ పెట్టకుండా ప్రతి ఒక్క ముఖ్యమంత్రి చేత అనేంత వరకు ముందు తీసుకెళ్లారు చేత కాకపోతే వదిలిపెట్టారు ఎవ్వడు విధ్వంసం చేయలా కానీ ఇక్కడికి వచ్చే కొద్దికి విధ్వంసం జరిగే పరిస్థితి వచ్చింది ఒక్క విధానం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక్క ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఈరోజు ప్రపంచంలోనే తెలుగువారు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు ఎన్నో సంవత్సరాలు కాలేదు ఇరవై ఐదు సంవత్సరాలే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నో దేశాలకు వెళ్ళిపోయారు నన్ను అరెస్ట్ చేసినప్పుడు చూస్తే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను డెబ్బై ఎనభై దేశాల్లో నిరసన తెలియజేశారంటే ఆ దేశాల్లో వీళ్ళు ఉన్నారని ఆశ్చర్యం వేసే పరిస్థితికి వచ్చింది నిన్న కూడా మీరు చూశారు ఎన్నికల్లో అందరూ కూడా ఉదయం ఎనిమిది గంటలకు ఏడు గంటలకు వచ్చి రాత్రి రెండు గంటల వరకు ఓట్లు వేసారు బయట ప్రాంతాల్లో ఉండే చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఇంటి పనులు చేసుకునే వాళ్ళు పని వదిలిపెట్టి వాళ్ళు భోజనం ప్యాకెట్ తీసుకొచ్చి నేరుగా ఓటేసి మళ్ళీ వెళ్ళారు వాళ్ళ ఖర్చులతో ఎక్కడో అమెరికా ఆస్ట్రేలియా లేకపోతే ప్రపంచంలో వేరే దేశాల్లో ఉంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఓటేసి వాళ్ళ బాధ్యత నిర్వహించారు ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఓటేయడం మీ బాధ్యత అనుకొని ఈ ఐదేళ్లు చేసిన విధ్వంసం చూసిన తర్వాత మళ్ళీ మేము భరించలేమనే ఉద్దేశంతో మీరు ముందుకు వచ్చారు కానీ రోజు నేను ఇక్కడే ప్రజానీకాన్ని కోరేది ఒకటే అనునిత్యం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది మాకు కూడా మీరు ఒక స్ఫూర్తినియాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ గైడెన్స్ ఇస్తూ ఉంటే మాకు కూడా ఆలోచనలు ఇస్తా ఉంటే మా ఆలోచనలు మీ యొక్క సమస్యలు రెండు కూడా జోడించుకుని మెరుగైన ప్రజా విధానాలకు రూపకల్పన చేస్తాం దానివల్ల మీ జీవితాల్లో మంచి జరుగుతుంది ఏ కార్యక్రమం చేసినా ప్రజల కోసం చేస్తాం కాబట్టి ప్రజలు ఇందులో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది అందుకే మొన్న పోలవరం కూడా చాలా స్పష్టంగా చెప్పాను ఈ రోజు అమరావతికి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నా అన్ని విషయాలు ఏమాత్రం అరమరకలు లేవు మొత్తం మేము ముందర పెడతాం మేము చేసే ప్రతి ఒక్క పని మీ యొక్క భవిష్యత్తు కోసం చేసే పని కాబట్టి మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయడం మా ప్రధానమైన కర్తవ్యం ప్రజాస్వామ్యంలో ఇది చేస్తూనే ఎప్పటికప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటాం ఎవరైతే తప్పుడు పనులు చేసి కడాన కంకర కూడా దొంగిలించారో అలాంటి వాళ్ళని క్షమించడం కరెక్ట్ కాదు వీళ్ళకి అలవాటు అయిపోయింది అవి చేయడంగానే కాకుండా మళ్లీ ఇక్కడ వాళ్ళ ఇష్ట ప్రకారం రౌడిజం చేయడం